హాయ్ ఫ్రెండ్స్, ముప్పై ఐదు రకాల ఐటమ్స్తో హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నా. ఇది జుట్టు రాలుట, చుండ్రు మరియు తెల్లబడిన వెంట్రుకలు నల్లబడుట ఇవన్నిటికీ ఉపయోగపడే ఆయిల్ ఈ హెయిర్ ఆయిల్. ఇందులో ముప్పై ఐదు రకాల వస్తువులు వాడడం జరిగింది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. చూసారా ఫ్రెండ్స్, ఇది టెన్ అవర్స్ బాయిల్ అవ్వాలి ఈ ఆయిల్లో ఐటమ్స్ అన్నీ. ఇంకొకటి ఇందులో కొబ్బరి నూనె, ఆముదము అండ్ నువ్వుల నూనె, ఈ మూడు రకాల నూనెలు ఇందులో వేయాలి. ఇది ఓన్లీ కొబ్బరి నూనె అండ్ నువ్వుల నూనె మాత్రమే. ఆముదాన్ని డబుల్ బాయిలింగ్ చేయాలి. అంటే చాలామందికి తెలుసు, కానీ నేను చెప్తున్నాను. ఒక పాత్రలో వాటర్ పోసుకొని దానిపైన ఇంకొక పాత్ర పెట్టి అందులో ఆముదం వేసి ఆ ఆముదంలో ఇవి ఈ ఐటమ్స్ అన్నీ వేసుకొని డబుల్ బాయిలింగ్ చేయాలి. అలా చేసిన ఆయిల్ని ఈ ఆయిల్లో మిక్స్ చేసి రెండింటిని వడకట్టి బాటిల్స్లో తీసుకోవాలి. ఈ ఆయిల్ వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు. సో నిరభ్యంతరంగా ఈ ఆయిల్ని తీసుకోవచ్చు.